వేరుశనగ పప్పులా చేతుల. గైస్, ఇడ్లీని చూపియాలమా కొడతా.
ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేస్తున్నాం. ఇప్పుడు మనము బాదం పప్పుని వేయించుకుంటున్నాము. డ్రై ఫ్రూట్స్ లడ్డుకి తయారు చేసే విధానం అంటే ఫస్ట్ నుంచి అన్నీ బాగా తీసుకోవాలి. అన్నీ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత వాటన్నిటిని సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి ఇట్లా నెయ్యిలో.
మా అమ్మ పేస్ట్ చేసింది.
మొత్తానికైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు కోసం మేము ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నమాట. ఇందులో వచ్చేసి ఎండు కొబ్బరి తురిమింది, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ కూడా వేయించుకొని సన్న సన్న ముక్కలు ఇలా చేసుకున్నాము. చూసారు కదా, వాసన అయితే మంచి స్మెల్ వస్తుంది. అలాగే నువ్వులు కూడా, తెల్ల నువ్వులు చూసారు కదా, తెల్ల నువ్వులు ఇవన్నీ కూడా ఇప్పుడు మనము ఈ ఖర్జూరము, ఎండు ద్రాక్ష ఈ రెండింటిని బాగా మిక్సీ గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత దీంట్లో కలుపుకొని ఆ లడ్డూల్లాగా చుట్టుకోవాలి, వేసేసుకోవాలి ఇది మొత్తం. ఇది చాలా హెల్దీ అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇదేం పెద్ద ఐటమ్ ఏం కాదు. అంటే పెద్ద ప్రిపరేషన్ చేసి పెద్ద షెఫ్లు మాత్రమే చేసే అంత ఐటమ్ అయితే కాదు, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగానే. ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి ఈ మధ్య కాలంలో, ఎందుకంటే చాలామంది ఇవి చేస్తూనే ఉన్నారు.
ఇలా చేసుకోవడం వల్ల రోజు ఒకటి చిన్న పిల్లలకైతే చాలా హెల్దీ అనమాట. చిన్న పిల్లలకి ఎక్కువ అంటే ఏజ్డ్ వాళ్ళకి, చిన్న పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళందరికీ కూడా చాలా హెల్దీ అనమాట. ఇట్లా తింటే వాళ్ళనే కాదు, డైలీ ఎవరైనా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, వీక్నెస్గా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళకి చాలా మంచిది. రోజు ఒక్కటన్నా తింటే మంచిది. ఇది ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదు, చాలా పనేం కాదు. కాకపోతే ఇవి కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి, అదొక్కటే పని. అదే కాక నేనైతే ఏం కొలత ప్రకారం అయితే ఏది చేయలేదు. నాకు ఎన్ని వేయాలనిపించిందో అన్ని వేసేసాను, కొలత అయితే ఏం లేదనమాట. ఖర్జూరం అదంతా సరిపోద్దో లేదో అనుకున్నాను, సరిపోయింది కరెక్ట్గానే. మనకి ఇలాంటివి షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. కానీ వాళ్ళు ఏంటంటే డ్రై ఫ్రూట్స్లో ఏదైతే రేట్ ఎక్కువ ఉంటుందో దాన్ని మాత్రం తక్కువ వేస్తారు. తక్కువగా ఏదైనా దొరికే ఐటమ్ అంటే కొబ్బరి అలాంటి ఐటమ్స్ని ఎక్కువ వేస్తారనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డే అంటారు పేరుకి, కానీ డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ ఉంటాయి. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే హ్యాపీగా మంచి డ్రై ఫ్రూట్స్ మనకి ఏదైతే ఇష్టం ఉంటుందో అవన్నీ ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో, చిన్న పిల్లలకి ఎక్కువ వేస్ట్ చేయకుండా వాళ్ళకైతే చిన్న లడ్డుని చేసుకుంటే బెటరు. ఒకటిచ్చామంటే వాళ్ళు ఇంత చిన్నది, ఇలా ఇంత చిన్నది చూసారు కదా, చాలా బాగుంది. రోజుకి ఒకటైనా తినాలి. దీంట్లో అసలు మనకి అన్హెల్దీ అనేది ఒక్కటి లేదు ఇందులో. అన్నీ కూడా మనకి బాడీకి కావాల్సిన ఐటమ్సే అన్నమాట. కొబ్బరి కానివ్వండి, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఖర్జూరము, ఎండు ద్రాక్ష, అలాగే తెల్ల నువ్వులు, ఇవన్నీ కూడా ముఖ్యంగా మెచ్యూర్డ్ అయిన పిల్లలకైతే పెట్టుకుంటే వాళ్ళకి బలం తక్కువ లేకుండా, బ్లడ్ తక్కువ లేకుండా చాలా బాగుంటుంది.
హ్మ్.
చాలా రోజులు అయిపోయింది కదా నేను వంటలు చేసి, ఈ వీడియోలో చాలా రోజులు అయిపోయింది నేను అందులో వంటలు చేసి. పెద్ద వంటలు చేయాలంటే నాకు పెద్ద కష్టం, చాలా కష్టం అసలు, నాకు ఇష్టమే ఉండదు వంటలు చేయాలంటే. మా చెల్లెలు స్రవంతి కుకింగ్ హోమ్ అని అమ్మాయి బాగా చేస్తుంది వంటలు. ఆ అమ్మాయి యూట్యూబ్ ఛానల్ కూడా చూడండి, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ అమ్మాయి వంటలు చాలా బాగా చేస్తుంది, అవన్నీ చూసి మీరు ట్రై చేయండి. నాకు వంటలు అంటే భలే కష్టం అస్సలు. అవన్నీ చేసి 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 ఎవరైనా చేసి పెడితే బాగా తింటాను. సరే, ఇదైతే చూడండి ఈ లడ్డు ఎంత బాగుందో కదా, చక్కగా వచ్చింది లడ్డు కూడాను, టేస్ట్ కూడా చాలా బాగుంది.
బావుంది.
అలాగే మనకి బోన్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో ఉండేటివన్నీ కూడా బోన్స్కి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఆడపిల్లలకైతే మెయిన్, ఆడపిల్లలు మీరు ఇవి చాలా తినాలమ్మా, ఖచ్చితంగా రోజుకొకటైనా తినాలి.
అసలు రోజుకి ఇదొకటి, వేరుశనగ ముద్ద ఒకటి, సున్నుండ ఒకటి, ఈ మూడు ఉండలు తినండి. మీకు బ్లడ్ తక్కువ ఉండదు, బలం.
నువ్వులుండా.
నువ్వు దీనిలో వేసాం కదా,
ఒకటి నువ్వులుండ ఒకటి, సున్నుండ ఒకటి, శనగముద్ద ఒకటి.
నువ్వులుండ ఒకటి, ఇదొకటి, శనగ ముద్ద ఒకటి, సున్నుండ ఒకటి. అంటే రోజు ఆ నాలుగు తినకుండా ఈరోజు నువ్వులుండ తిన్నారు, రేపు శనగ ముద్ద తినండి, ఎల్లుండి ఇది తినండి. అలా రోజు మార్చి రోజు చేస్తే తింటే చాలా బాగుంటుంది, మీకు చాలా బలం వస్తుంది, హెల్తీగా ఉంటారు. ఊరికే ఏం కొలత లేదు, ఏం లేదు, జస్ట్ నార్మల్గా టేస్ట్ కూడా సరిపోయింది. ఇది ఇంకొక విషయం ఏంటంటే స్వీట్ ఎక్కువ అవ్వాల, అంటే ఖర్జూరం ఎక్కువ అవ్వలేదు, స్వీట్ ఎక్కువ అవ్వలేదు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అవ్వలేదు.
ఎక్కువ అవ్వలా, బాగుంది.
అసలు నేను కొలత ప్రకారమే చేయలేదు. అన్నీ ఏదో కొన్ని కొన్ని, ఇదిగో ఈ కప్పు నిండా బాదం పప్పు, ఈ గిన్నె నిండా, ఇంకా కొన్ని అన్ని కొన్ని ఇంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి అన్నీ వేసేసాను. పర్టికులర్గా అయితే ఇంత కొలతని ఏం చేయలేదు. మళ్ళీ ఇంకొక విషయం, ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయాలి. నెయ్యి కూడా వేసుకుంటే మనకి ఈ ముద్ద అనేది ఇట్లా బాగుంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా చేసుకునే అంత ఓపిక లేదు, ఎవరు చేస్తారు అంటే మీరేమో బాగా చేస్తున్నారు, మా ఇంట్లో అంత చేసేది ఎవరు అని పిల్లలు మీరు అనుకునే పని అయితే, మా ఇంట్లో ఇంకొక వెరైటీ కూడా ఉంది. ఒక నిమిషం నేను చూపిస్తా. తేపో పాప,
ఏంది?
తేపో.
డాడీ చేసాడా?
టొట్టడాయ్. చూసారా, దీనికి నిన్న మొత్తము ఇంత తేనె పోసి దీని నిండా ఇవన్నీ కూడా ఇప్పుడు దీంట్లో అయితే ఏవైతే వేసానో నువ్వులు, వేరుశనగ పప్పులు కూడా అందులో అన్ని ఎండు ఖర్జూరం కూడా వేస్తున్నా, అన్నీ వేస్తున్నా అనమాట దీంట్లో. రోజు ఇట్లా అన్నీ అంటే బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, తర్వాత ఈ పంప్కిన్ సీడ్స్ అంటారు, గుమ్మడికాయ గింజలు, మీకు తెలుగులో చెప్తా, నాకు ఇంగ్లీష్ రాదు.
అన్నీ అంటే ఏంది?
గుమ్మడికాయ గింజలు, దోస గింజలు, గుమ్మడికాయ గింజలు, దోస గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గసగసాలు, నువ్వులు, అల్లము.
పొద్దుపొడి గింజలు, మిరియాలు,
మా ఆయనైతే దీంట్లో మిరియాలు కూడా వేసాడు. అసలు ఒక్కటంటూ కాదు, ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ నిజంగా. తీ పాప మూతది.
వచ్చారా?
చూసారా, కనిపిస్తున్నాయా మీకు ఇప్పుడు?
ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం కూడా ఉంది.
ఎండు ఖర్జూరం ఆల్మోస్ట్ అన్నీ వేస్తున్నా. ఇలా వేసుకొని తేనెలో రోజు ఒక స్పూన్ తినండి.
హ్మ్. మిరియాలు కూడా కనిపిస్తున్నాయి చూడు.
చూసారు కదా, ఇందులో ఇలా చేసుకోవడానికి కష్టము అనిపిస్తే డెఫినెట్గా ఇలా ఒక సీసా లాంటిది తీసుకోండి. అందులో తేనె వేసి ఆ తేనెలో అల్లం, మిరియాలు, గసగసాలు, నువ్వులు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఇంకా ఏ రకాల పప్పులు ఉంటాయి, వేరుశనగ పప్పు, అన్ని పప్పులు, డ్రై ఫ్రూట్స్ అని ఏమేమి అంటారు వాటన్నిటిని అన్ని గింజలు వేసేసి ఒక రోజంతా నానబెట్టేసి పక్క రోజు తినేయండి. మార్నింగే తినాలి. ఆ మార్నింగ్ బ్రష్ చేస్తారు కదా, బ్రష్ చేయగానే ఇది జస్ట్ ఒక స్పూన్ తినండి రోజు, డైలీ మర్చిపోకుండా. అప్పుడు మీ హెల్దీ చాలా హెల్దీగా ఉంటారు, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. మా ఆయన అన్నీ వేసుకుంటాడు రోజు, మా ఆయన ఇదంతా తినేసాడు. తేనె అందులో మాకు ఊర్ల నుంచి వస్తుంది అనమాట. తేనె బాటిలు ఊరి దగ్గర చెప్పి పెడతాం ఇట్లా, వాళ్ళు వెళ్ళే వాళ్ళకి తేనె తీసి పెట్టండి అని వాళ్ళు మనకి బాటిల్ పంపిస్తారనమాట, ప్యూర్ తేనె. ఆ తేనెలో ఇలాంటివంటి చేసుకుంటాం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటాం. బాగా సీసా కూడా బాగా పనికొచ్చింది కదా.
ఏం సీసా అమ్మ?
తేనె సీసాని యాక్చువల్గా ఫస్ట్లో డాబరు అని తేనె కొన్నాము సీసా. ఆ సీసాని ఇలాగే ఉంచానమాట. అది ఇట్లా ఇట్లా యూజ్ చేద్దామని చెప్పేసి. ఇవి ఎన్ని రోజులు నిలువ ఉంటాయా అంటే అన్ని రోజులు ఉండడానికి మనము అన్ని ఎక్కువ అన్ని చేయలేదు కదా. మేము అసలే 5 మంది ఉన్నాం ఇంట్లో, రోజుకొకటి తిన్నామంటే 5 మంది 5 లడ్డూలు సరిపోయా. అన్ని రోజులు నిలువ ఉండే అంత ఎక్కడ ఉంటుంది. చూసారు కదా, మీతో మాట్లాడుతూనే ఎలా అయిపోయాయో.
తలకాయ నొప్పి.
సరే
సరే అయితే.
అయిపోయింది. హ్యాపీగా మీతో మాట్లాడుకుంటూ మొత్తం చేసేసా.
తిని చూడమ్మా.
ఇప్పుడు అసలే ఇంకా అప్పచ్చలు చేయాలా, మనుబులు చేయాలా.
అప్పచ్చలు.
అమ్మా అప్పచ్చలు నేను చేస్తానో చేయలేను డౌటే, మనుబులు అయితే చేస్తా ఖచ్చితంగా.
తిను, నేను తిన్నా.
అడుగు కెమెరామ్యాన్కి.
తిన్నా.
తిన్నావా?
నువ్వే టేస్ట్ చెయ్. కరెక్ట్‌గా ఉంది.
వావ్, చాలా బాగుంది. ఇదంతా కూడా వేస్ట్ చేయకూడదు, ఇది కూడా తినేయాల. లాస్ట్లో అన్నం పెట్టిన తర్వాత చేతికి ఇది గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు భలే ఉంటుంది కాబట్టి ఇది కూడా అట్లాగే చాలా బాగుంటుంది.
<chuckles> భలే ఉంటదది.
కెమెరామెన్కి కష్టపడి మనకి వీడియోలు చేస్తుంది కాబట్టి.
హ్మ్.
కెమెరామ్యాన్ లక్ష్మీదేవితో Bhagyalakshmi signing off.
Thumbnail pose.
So చూసారు కదా, ఎంతో టేస్టీగా ఒక 5 నిమిషాలు అట్లా ఆరనిస్తే కొంచెం బాగుంటుంది. అప్పుడు మనము డబ్బాలో పెట్టేసుకోవచ్చు అనమాట.
చెది.
ఉంది. చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేసి తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి, ఓకేనా? ఇలాగే వీడియోస్ చూస్తూ ఉండండి. నేనైతే వంటలు ఇంకా చేయలేను, చాలా కష్టము. మిగతా వీడియోస్ అన్నీ కూడా చేస్తాను. Thank you so much. Take care. Bye bye.